అన్న మీ పేరు?
నా పేరు పెరవల దుర్గాప్రసాద్ అండి.
అన్న అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూసారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు ఆయన నేను మంచి చేస్తే నాకు ఓటేయండి, అక్క చెల్లెమ్మలందరికీ నేను పథకాలు ఇచ్చాను, రెండు లక్షల కోట్ల పైగా ఖర్చు పెట్టాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? ఏం చెప్తారు?
అంటే అక్క చెల్లెమ్మలు అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్న షర్మిల గారి గురించి మాట్లాడాలా, వాళ్ళ బ్రహ్మానంద రెడ్డి గారు వాళ్ళ కూతురు గురించి మాట్లాడాలంటారా?
వివేకానంద
అక్క వివేకానంద గారి కూతురు గురించి మాట్లాడాలంటారా? అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకి ఇచ్చానన్నాడు, ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చానన్నాడు. ఆటో వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి, ఎంతకి ఇచ్చారు అడగమనండి. అక్క చెల్లెలు డబ్బులు ఇచ్చారు అన్నాడు, ఇచ్చిన డబ్బులు ఏమైపోయింది, ఎక్కడి నుంచి తెచ్చిచ్చాడు? ఓకేనా? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చే స్కీములన్నీ కూడా జగనన్న పేరు వేసుకుని అన్ని స్కీములు పంచిపెడుతున్నాడు అనమాట. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నేను అప్పులు చేశాను, ఎందుకు చేసావు, నిన్ను ఎవరు చేయమన్నాడు అప్పులు? ఇవాళ రాష్ట్రం బాగుపడాలంటే రాష్ట్రానికి కొన్ని కంపెనీలు రావాలి. కంపెనీలు వస్తే కంపెనీల నుంచి వచ్చిన డబ్బుల్ని మన రాష్ట్రం యొక్క బాగులకు వాడాలి మనం. నిన్ను కేంద్రం దగ్గర అప్పులు చేసి రిజర్వ్ బ్యాంకులో అప్పులు చేసిన అవసరం నీకు ఎందుకు వచ్చింది? ఓకేనా? మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవాదాయ భూములు కానించి గవర్నమెంట్ భూములు కానించి అన్నీ తాకట్టు పెట్టాల్సిన అవసరం ఉంది ఇవాళ. ఇవాళ జగనన్న ఇల్లు అని చెప్పించాడు, జగనన్న ఇల్లు ఇచ్చి జగనన్న ఇల్లు పేరు మీద లోన్లు రుణాలు అన్నీ ఇప్పుడు ఇళ్ల పట్టాలు జనాల దగ్గరే ఉన్నాయి, జనాల దగ్గరనే కాదంటలా. ఇచ్చిన ఏవైతే ఇళ్ల పట్టాలో వాటి మీద లోన్లు ఉన్నాయి ఇవాళ బ్యాంకుల్లో. ఈ రోజున వాళ్ళు లోన్లు కట్టుకున్నారు ఆ డబ్బులకి.
అన్న ఎలా ఉంది మరి యువత పరిస్థితి ఎలా ఉంది ఈరోజు? అంటే యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు అసలు?
అంటే ఆదర్శం అంటే ఏ విధంగా తీసుకోవాలండి? ఎన్ని వేల కోట్లు దోచేయాలన్నా, లేదా జనాల దగ్గర కన్నాలు అలాగేయాలన్నా, పక్కనోడి దగ్గర ఎలా ఆదర్శంగా ఏ విధంగా తీసుకోవాలి? ఇవాళ క్యాపిటల్, ఇవాళ క్యాపిటల్ లేదని అంటే క్యాపిటల్ ఏమన్నా నీకేమన్నా అన్నం పెట్టద్దా, కూడి పెట్టిద్దా అంటున్నారు. ఇవాళ మన క్యాపిటల్ అనేది లేకపోతే ఏంటి, స్కూల్ పిల్లల దగ్గర నుంచి, స్కూల్ పిల్లలనే కాదు, ఇవాళ రేపు ఉద్యోగం చేయాలా, రేపు కంపెనీలు రావాలి, కేర్ ఆఫ్ అడ్రస్ ఏం కావాలి ఆంధ్రప్రదేశ్కి? మీకు అర్థమైందా? ఇవాళ తెలంగాణ కేర్ ఆఫ్ అడ్రస్ ఏదో అంటే హైదరాబాద్ అని చెప్పుకుంటున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఏం చెప్పుకోవాలి? వైజాగ్ అని చెప్పుకోవాలా, కర్నూలు అని చెప్పుకోవాలా, అమరావతి అని చెప్పుకోవాలా? క్యాపిటలే దిక్కులేదు దీనికి, రాష్ట్రానికి. క్యాపిటల్ దిక్కు లేకుండా అభివృద్ధి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? ఇక్కడ
అంటే ఈరోజు యువతకు వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చేయమని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
యువతకి ఉద్యోగాలు కొత్తగా క్రియేట్ చేయ అవసరం లేదండి. ఖాళీగా ఉన్న ఉద్యోగాలు, డిఎస్సి ఉద్యోగాలు ఉన్నాయి, ఉన్న పోస్టులకి దానికి తగ్గ ఇన్నాళ్ళు నోటిఫికేషన్ వెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వాల. ఓకేనా? ఒక ఉద్యోగాన్ని ముప్పై మంది తయారయ్యారు. సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చుంటే కనుక ఉద్యోగానికి పది మంది ఇరవై మంది ఉండేవాళ్ళు. ఈరోజు రెండు వందలు మూడు వందల మంది ఉన్నారు ఒక ఉద్యోగానికి. Time to time job calendar release చేసి ఉంటే కనుక ఈరోజు ఈ దుస్థితి వచ్చేది కాదనమాట.
అదే అంటే ఈరోజు ఏపీపీఎస్సీలో కూడా స్కామ్ చేశారని చెప్పి కూడా తెలుస్తుంది. దాదాపు నూట యాభై కోట్లకి నూట అరవై ఏడు పోస్టులు అన్నీ అమ్మేశారని చెప్పేసి హైకోర్టు కూడా తీర్పు ఇవ్వడం చూస్తున్నాం మనం. ఎలా అనిపిస్తుంది అన్న అది?
అదేనన్నా మీకు చెప్తుంది, రాష్ట్రాన్నే అమ్మేసినోడు ఉద్యోగాలు అమ్మడం పెద్ద విషయమా? మీకు అర్థమవుతుందా? రాష్ట్రాన్ని అమ్మేశాడు, ఉద్యోగాలు అమ్మడం పెద్ద విషయం కాదు. ఏ రోజు ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే మద్దతుదారులు ఉన్నారో వాళ్ళ పలానా వాడు వీడు మనకి తిరిగాడు, వీడు మన కార్యకర్త, వీడికి ఇవ్వండి, వీడు ఎంత కాదురా ఎంత ఇవ్వు, అది కూడా ఒక రకమైన దోపిడీయే.
అదే.
అది ఈ రోజున చిన్న ఇసుక మీద దందా, మీకు అర్థమవుతుందా? చిన్న ఏంటంటే పూలు అమ్ముకునే రోడ్డు పక్కన పూలు అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా దందా చేశారు ఇవాళ. ఎంతెందుకు మొన్న గుణదల తిరునాళ్ళు రోడ్డు పక్కన పెట్టుకునే కార్మికుల రోడ్డు పక్కన బొమ్మలు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఐదు ఐదు వేలు కలెక్ట్ చేశారు ఈ గవర్నమెంట్.
అదే. అంటే అన్న ఇప్పటికే పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? ఆయన మీద ఎన్నో విమర్శలు చేస్తున్నారు. దాదాపు ఆయనకి రాజకీయాలు చేయడం లేదు, చేత కావట్లేదు అని చెప్పేసి, రాజకీయాల్లో బానిసత్వం చేస్తున్నాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు ఏం చెప్తారు?
ఏ బానిసత్వం ఎవడికి చేస్తున్నాడండి? ఎవడికి చేస్తున్నాడు? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో ఉంటే నేనున్నాను, రేపొద్దున్న రాష్ట్రంలో ఇలాంటి సైకో పోవాలి, మనం కలిసికట్టుగా వెళ్దామని చెప్పి రావడం చేసిన తప్ప, ఆ పార్టీ కోసం పదవులు ఆశించి రెండు వందల కోట్లు చెక్కులు ఇస్తే వాళ్ళందరూ రిటర్న్ ఇచ్చేసిన కళ్యాణ్ గారి గురించి ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు వీళ్ళు. ఆయనకి ఎందుకండి ఒక్క సినిమా చేసుకుంటే వంద కోట్లు వస్తాయి ఆయనకి, రోజుకు రెండు రెండు కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ అయింది. ఆయనకి డబ్బు అవసరం ఏముంది? ఐదు వందల కోట్లు కమ్ముడిపోయాడు, వెయ్యి కోట్లు కమ్ముడిపోయాడు, లక్ష కోట్లు కమ్ముడిపోయాడు. వెలకట్టలేని వజ్రం అండి కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి ఈరోజు ఇలా వెల కడుతున్నారంటే ఎక్కడి నుంచి కడుతున్నారు వెల?
అదే.
ఆయన కావాలనుకుంటే వాళ్ళ అన్నయ్య గారి దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, మేనల్లుల దగ్గర నుంచి కావాల్సిన డబ్బు బోల్డంత ఉంది ఈ రోజున. ఆయనకి ఎవరి దగ్గర కూడా ఊడిగం చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్రం బాగు కోసం ఈరోజు TDP, జనసేన, బీజేపీ పొత్తుగా పోతున్నారు. రాష్ట్ర బాగు కోసం ఈరోజు ఆయన పొత్తులో ఉన్నారనమాట.
అదే. అంటే ఈరోజు మహిళల చేతిలో నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారన్న?
అలాంటి ఆ మహిళలకే కదా వీళ్ళు రాజకీయ అరంగేటం. ఏదైతే ప్రజారాజ్యం పార్టీలో వంగగీత గారు ఎవరైతే ప్రజారాజ్యం పార్టీలో ఆల్రెడీ ఎమ్మెల్యేగా గెలిచారు. వీళ్ళ అన్నయ్య గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్ని సీట్లు ఇవ్వబట్టే కదా, వీళ్ళు వీళ్ళ ద్వారాగా వచ్చిన వాళ్ళే కదా. ఈరోజు ఎక్కడైనా సరే మనం చూసుకుంటే మంగళగిరి చూసుకున్నా కానీ ఈరోజు వాళ్ళ పేర్లు చెప్పుకునే కదా వీళ్ళు రాజకీయాలు చేసేది. ఓడిపోతారు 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 అని అంటే ఓడిపోయేవాడు చెప్పే బాధ అండి. నేను ఓడిపోతున్నానని చెప్పుకోలేక ఎదుటోడు ఓడిపోతాడని చెప్పుకుంటున్నారు. మీకు అర్థమవుతుందా?
అదే.
వాడు ఓడిపోతాడు ఎలాగో వాడికి తెలుసు ఆ విషయం. నేను ఓడిపోతానని చెప్పుకుంటే ఆడు ధైర్యం ఎక్కడ చచ్చిపో, ఎదుటోడు ఓడిపోతున్నాడు అని చెప్పుకుంటారనమాట.
అదే. అంటే ఇప్పటికే చూస్తున్నాం తాకట్లు పెడుతున్నారు ప్రభుత్వ ఆస్తులు కానీ, సచివాలయాలు కానీ, భవానీ ఐలాండ్, విజయవాడలో ఉన్న భవానీ ఐలాండ్ కూడా ఇవన్నీ కూడా తాకట్టు పెట్టారని తెలుస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
అనిపి నేను చెప్తున్నా కదండి, ఇవాళ రాష్ట్రాన్ని బాగు చేయడం మానేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. ఓకేనా? ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ఈరోజు తాకట్టు పెట్టి ఆ డబ్బంతా తీసుకెళ్ళి లండన్లో దాచుకున్నారు. నేను అంటున్నా, రేపొద్దున్న ఓడిపోగానే చార్టెడ్ ఫ్లైట్ వేసుకుని లండన్ పోతాడంట. అది ఎంతవరకు వాస్తవం అనేది ఆయనకి తెలియాలి, ఆయన అనుచరులకి తెలియాలి. అది
అదే. అంటే నేను మళ్ళీ గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నాడు కదన్న ఈ సిద్ధం సభల్లో ఈ రోజున, ఏం చెప్తారు?
అదేనండి, ఆయన గెలిచాడు, గెలుస్తున్నాడు ఆల్రెడీ. ఆయన గెలుపు తెలియలేక ఈరోజు సిద్ధం అనే బ్రాండ్ తెచ్చాడు. మందు పేరు మీద వేసుకుంటాడు. నూట డెబ్బై why not one seventy five అనే బ్రాండ్ తెచ్చుకున్నాడు. మీకు అర్థమవుతుందా? ఆయన నోటికి ఏదైతే పదం వస్తుందో దాని జనాల్లో పబ్లిసిటీ అనమాట. ఈరోజు సిద్ధం అని మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టి బ్యానర్లు వేసాడు. ఎవడి సొమ్ము ఎవడబ్బ సొమ్ము, మీకు అర్థమవుతుందా?
జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి నాన్నగారు ముఖ్యమంత్రి కాకముందు ఆయన ఆస్తి ఎంత, ఈరోజు ఆయన ఆస్తి ఎంత, ఆయన జైలుకి జైలుకి వెళ్ళినప్పుడు ఆయన ఆస్తి ఎంత, ఈరోజు ఐదు సంవత్సరాలతో సీఎం అయిన తర్వాత ఆయన ఆస్తి ఎంత, మీకు అర్థమైందా? పద్దా ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్లోకి వెళ్ళి మోడీ గారిని కలిసా, అమిత్ షా గారిని కలిసా, రాష్ట్ర బాగు కోసం కలవాలా, నా కేసులు ఏమి దగ్గర రానివ్వకండి, నన్ను ఈడీ వాళ్ళకి అప్పచెప్పకండి, మీకు అర్థమవుతుందా? వాళ్ళ కాలు మొక్కు రావడానికి పోతున్నాడు ఈయన పద్దాక. అది జరిగింది.
అదే. అంటే మేమంతా సిద్ధంగా ఉన్నాము వచ్చే ఎన్నికల్లో గెలవడానికి, అందుకే బస్సు యాత్ర చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు.
ఓడిపోవడానికండి
ఏం
బస్సు యాత్ర అంటే జనాల్లో పాదయాత్ర చేసినోడు మళ్ళీ పాదయాత్ర చేయాలి, కానీ బస్సు యాత్ర ఎందుకు చేస్తున్నాడు? గుడ్లతో టమాటాలతో కొడతారని ఈరోజు ఆయన బస్సు యాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే ఈ రోజున జనాల్లోకి వచ్చి ఆయన నేను ఇది చేశాను, మీకు అర్థం కావట్లేదు. ఇవాళ ఏంటంటే చెప్పింది చేసినట్టు చేయకపోతే కనుక, నేను చెప్పిన మాట చేయకపోతే కనుక మీరు నాకు ఓటేయొద్దని చెప్తున్నాడు. ఆయన ఏం చేయలేదు కాబట్టి అంత ఓపెన్గా చెప్తున్నాడు. ఈరోజు అంత దమ్ము ధైర్యం ఉన్న మనిషి ప్రజలకు అన్ని అన్ని పథకాలు కానీ ఆయన ఇచ్చిన మాటల హామీలన్నీ ఆయన తీర్చాడు అనుకుంటే కనుక పాదయాత్ర చేయమనండి. ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ దాకా పాదయాత్ర చేయమని చెప్పండి. ఈరోజు
అదే. ఎలా ఉంటుందంటారు ఎలక్షన్ అనేది అన్న ఈసారి?
ఎలక్షన్ హడావిడి అంటే ఈ రోజున చాలామంది ప్రజలు బయటికి రాకపోవడానికి కారణం ఇంకా పథకాలు పథకాలు ఈరోజు ఎలక్షన్ మొన్న ఎలక్షన్ కమిషనరు కమిషన్ ఏదైతే షెడ్యూల్ ఇచ్చిందో దాని ప్రకారం ప్రతిరోజు పార్టీలో చేరికలు చీలికలు వస్తాయి. అక్కడ చీలికలు ఇక్కడ చేరికలు అనమాట. అక్కడ మూడు వందల మంది చీలిపోతే ఇక్కడ మూడు వందల మంది జాయిన్ అవుతున్నారు ఈ కూటమిలో. ఎందుకంటే గెలుపు అనేది తథ్యం ఈరోజు.